హాయ్ అండి, ఇవాళ మళ్ళీ సైట్లోకి వచ్చాము. ఇంకా పండుగలు అన్నీ అయిపోయినాయి. మళ్ళీ క్లీనింగ్లు మొక్కలు అన్నీ కొంచెం చేంజ్ చేసి వేయాలన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఇగో ఈ ఆనపాదు అన్నీ మునగ చెట్టు మీకు ఎక్కిపోయి కొమ్మ విరిగిపోయింది అనమాట. ఇంత పెద్ద కొమ్మ విరిగిపోయింది. ఈ బరువు అయిపోయినాయి ఇవన్నీ, ఎక్కువైపోయి అసలు ఒక ఆర్డర్లో పెరగట్లేదు కదా. ఇవన్నీ కూడా ప్రూన్ చేయాల్సి ఉంది. అండ్ అవతల వేరే రెండు కొమ్మలు కూడా విరిగిపోయేలా ఉన్నాయి. అక్కడ ఉన్న ఈ ఆనప కొమ్మలు అవి కూడా కటింగ్ చేసేసి దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. చాలా పెద్ద కొమ్మ ఇదైతే మునగ, బట్ ఏం చేస్తాం విరిగిపోయింది, చూసుకోలేదు. మనం లేం కదా, రాలేదు 2 రోజుల నుంచి. అది కూడా కొంచెం కటింగ్ చేస్తే బాగుంటుందేమో. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే మన మామిడి అండి. ఇది పండూరోళ్ళు మామిడి అంటారు కదా, ఆ మామిడి అనమాట. మంచిగా పూతొచ్చింది, చాలా హ్యాపీ అనమాట ఇది చూసాక. సో ఇవన్నీ ఇట్లా కొంచెం నిలబడి ఒక డజన్ కాయలైనా వస్తే చాలు, ఎక్కువ ఆశ లేదు నాకు, ఫస్ట్ టైం కాబట్టి. యాక్చువల్గా ఉంచకూడదు అంటారు, పోత తీసేయాలంటారు, బట్ తీయటానికి మనసు రావట్లేదు. సో హార్వెస్ట్ అయితే మొదలు పెట్టేద్దాం. ఇక్కడ ఒక గుమ్మడికాయ ఉంది, బట్ పాడైంది అనుకుంటున్నా, చూద్దాం. అటువైపు కొంచెం మెత్తబడింది. ఇది మొన్న పండగ రోజు వచ్చినప్పుడు కొద్దామని మళ్ళీ వదిలేసాను, ఎందుకు పోయిందండి, స్మెల్ కూడా వచ్చేస్తుంది, పడేయటమే పనికిరాదు ఇది, బయట వేసేస్తాను. అండ్ ఇక్కడ ఒక ఈ లోపల కూడా ఉంటాయి, బట్ వెళ్ళడానికి కూడా లేదు చూడండి. నేను ఉంటే తీసేయటం బెటరు దూరం. సరే, ఈ కొమ్మలు అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా ఎన్ని ఉంటే అన్నీ ఉంటాయి ఆనపకాయలు. ఇంక వీటి కోసం చూసామంటే మొక్కలు మిగిలిన పాడైపోతాయి. ఇక్కడ వరకు కట్ చేసి ఇవి తీసి పడేద్దాం. ఆనప లేవనుకున్నా కానీ ఈ వారం ఆనపకాయలు కూడా కొంచెం బాగానే వచ్చినాయి, పర్వాలేదు. దీన్ని ఎక్కడికక్కడ కంట్రోల్ చేయలేదనుకోండి ఇంకెక్కువైపోతున్నాయి, అలాగా అదుపు తప్పి పెరిగిపోతున్నాయి. బాగున్న కొమ్మలు ఉంటాయి, లేనివి తీసి పడేద్దాం.
మునగ కూడా కొంచెం కటింగ్ చేస్తాను, మళ్ళీ కొంచెం చిగుళ్ళు వస్తాయి కదా. మునగ చెట్టు డెలికేట్ అంటే దాన్ని ఆసరాగా తీసుకొని పెరుగుతున్నాయి మిగిలిన మొక్కలు. ఇదిగోండి ఇక్కడ ఒక పొట్లకాయ ఉంది. అవుట్ సైడ్కి వెళ్ళి చూసా, 2 కాయలు ఉన్నాయి కానీ ముదిరిపోయినాయి మొన్న చూసుకోకపోవటం వల్ల. సరే విత్తనాలు కొల్లేద్దాం కదా అని ఇంక కొయ్యలేదు ఆ కాయలు. పొట్లకాయలు కూడా ఈ మధ్యలో తగ్గినాయి కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం పూత ఎక్కువ కనిపిస్తుంది. స్లో స్లోగా స్టార్ట్ అవుతాయి మళ్ళీ. ఇక్కడ చిన్న గుమ్మడికాయ ఉందండి, దీనికి సపోర్ట్ అయితే లేదు. సో హార్వెస్ట్ చేసేద్దాం. ఆల్రెడీ ఇలా మచ్చలు వచ్చినాయి అంటే రెడీ అయినట్లే కదా. అలా నెగ్లెక్ట్ చేయడం వల్లే పాడైపోతున్నాయి. ఇవాళ యాక్చువల్గా మునగాకు కూడా కావాలి, బట్ కోయడం అవుతుందో లేదో చూస్తాను. ఇవాళ అయితే ఇవాళ, లేకపోతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడైనా. ఇవన్నీ తీసేయమంటున్నారు. ఇలా పూత వచ్చింది కదా, ఇది పాడవుతుందని. వీటి కోసం చూడు నీట్గా పందిరి వేయించాము, అది ఎక్కకుండా మామిడి చెట్టు ఎక్కింది. మ్యాక్సిమం డ్యామేజ్ అవ్వకుండా తీద్దాం, కొంచెం వేరే సైడ్ మళ్ళించుదాం, లేకపోతే తీసేయటం. యాక్చువల్గా మనకి ఇక్కడ మెయిన్ పర్పస్ అయితే ఫ్రూట్ ప్లాంట్సేనండి. ఎందుకంటే కూరగాయలు ఇంట్లో అన్నా పండించుకోగలుగుతాము. ఫ్రూట్స్ అయితే టెర్రస్ మీద అంత రావు కదా, ఏదో వచ్చిన 1-2 కాయలు తప్ప మనం ఫ్రూట్స్ అయితే టెర్రస్ మీద కష్టం. సో మన మెయిన్ పర్పస్ వచ్చేసి ఫ్రూట్ ప్లాంట్సే. అది ఎక్కడ తగ్గకుండా చూసుకోవాలి, వాటికి డ్యామేజ్ రాకుండా.
ఇది ప్రస్తుతానికి అడ్జస్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీక్ కొంచెం మనిషిని పెట్టించి ఇంత ప్రాపర్గా జాగ్రత్తగా చేయాల్సింది. మునగ కొమ్మ కూడా విరిగిపోతుంది చూడండి, వంగిపోయింది కంప్లీట్గా. కట్ చేసేస్తున్నాను. మంచి మొక్క అయినా తప్పదు, దీనివల్ల మిగిలిన డ్యామేజ్ అయిపోతాయి. ఈ మునగ కొమ్మ ఇక్కడ కటింగ్ చేసేస్తాను. ఇక్కడ నుంచి మళ్ళీ కొత్తగా బ్రాంచ్లు వస్తాయి కదా. ఈ మునగాకు వాడుకోవచ్చు మనం. ఇక్కడైతే ఏం లేవండి, హార్వెస్ట్ కూడా ఏం లేవు. సో ముందు ఇంకా అనపవి ఉన్నాయి, అవి కోద్దాం. ఇంకేమన్నా తీసాను కదా. ఇక్కడ ఇంకో గుమ్మడికాయ ఉందండి, ఇది తీసేస్తాను. లేట్ చేసామంటే పాడైపోతున్నాయి. ఇది రెడీ అయిపోయింది బాగానే. ఇంకొన్ని టమాటాలు ఉన్నాయి, ఇంకా లాస్ట్ అయిపోయింది టమాటోస్ అయితే మనం కట్టడం అవ్వలేదు. ఇంకేమన్నా కొంచెం ఉంటే వేరేసి ఇంకా తీసేయటమే టమాటో ముక్కలు. ఈవేళ కొంచెం మార్నింగే వచ్చేసాం అనమాట. సో ఎండలో హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అయిపోయినాయి కూడా టమాటోస్, ఇవన్నీ తీసేయాలి కంపల్సరీ. తీసేసి ఈసారి కొంచెం మడిలా కట్టించుకొని మొక్కలు పెట్టుకుందాం నెక్స్ట్ టైం. తక్కువ ఉన్నాయి. ఈ కాయ ఒకటి, అక్కడ ఒకటి, 3 కాయలు ఉన్నాయి ఇంక ఇక్కడ. ఇది అల్లం అండి. అండ్ అక్కడ పసుపు కూడా రెడీ అయిపోయింది. అల్లం కూడా తీసేయాలి. ఒకసారి చూద్దాం ఏమన్నా ఉందేమో. టమాటాలు కంప్లీట్ చేసేప్పుడు వెళ్తాను.
ఈ సంవత్సరం టమాటోస్ ఇంకా అలాగే చిక్కుడు ఫెయిల్ అయిపోయినట్టే. అన్ని పాదులు పెట్టి కనీసం పావు కిలో చిక్కుడుకాయలు కూడా తీసుకోలేకపోయాను. అవేవో పురుగులు పట్టేసినాయి, అసలు ఒక్క కాయ కూడా కోసుకోవడానికి అవ్వలేదు. పూత వస్తుండగానే తినేస్తున్నాయి అనమాట. పూత అసలు నిలబడలేదు కనీసం. అల్లం కూడా ఇగో రెడీ అయిందండి, కొన్ని మాడినాయి కదా, కొంచెం తవ్వి చూద్దాం. స్మెల్ అయితే బాగానే వస్తుంది కానీ ఇంకా ఎక్కువ రెడీ అవ్వలేదు అనుకుంటా. సరే మళ్ళీ కొన్ని రోజులు ఆగి చూద్దాం. ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ తీస్తాను. కొంచెం వస్తుంది ఇప్పుడు. 1 వీక్ ఆగితే కంప్లీట్గా డ్రై అవుతుంది అనుకుంటా, ఇప్పుడు తీద్దాం. యాక్చువల్గా ఎప్పుడో రావాల్సింది, ఈ మధ్య రాలేదు సరిగ్గా. ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి కాయలు. ఇది చెట్టు వెరైటీ అనమాట. క్రేపర్ ఒకటి పెట్టాను, అదేమో పైకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎక్కడో 2 కాయలు చూసాను. ఇక్కడ 2 ఉన్నాయి, లేతగా ఉన్నాయి కానీ కోసేద్దాం. అన్నీ కలిపితే కానీ కర్రీ అవ్వవు కదా. ఇలా వెళ్ళిపోవడం వల్ల దొరకట్లేదు. ఇక్కడ కాయ ఉంది. ఇప్పుడు నుంచి ఇంకా స్టార్ట్ అవుతాయి నాకు తెలిసి. కొంచెం ఇవన్నీ మనం క్లియర్ చేసుకుంటే దానికి కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ జామ చెట్టు కూడా ఉందండి, జామ చెట్టు మీకు ఎక్కేస్తున్నాయి అన్నీ. ఎలాగో వచ్చాం కదా, ఇక్కడ ఒక గుమ్మడికాయ ఉంది, కోసేస్తాను. ఇక్కడ జామ చెట్టు ఒకటి ఉందండి, దానికి అసలు ఎండ రానివ్వట్లేదు. సో ఈ కాయలు కోసేద్దాం, విరిగిపోతుంది కొమ్మ కూడా.
ఇదో కాయ. ఇంకా ఎలాగో వచ్చాం కదా, వంకాయలు కూడా కోసేస్తాను. ఎక్కువగా కాసేవి ఇవే వంకాయలే. తినేదేమో తక్కువ, కాసేదేమో ఎక్కువ. ఈ వారం ఇవి కూడా తగ్గినట్లు అనిపిస్తున్నాయి. కొంచెం పురుగు పట్టినాయి మొక్కలన్నింటికి, కంపల్సరీ స్ప్రే చేయాలి. ఇంకా ఇప్పుడు తెల్ల వంకాయ కూడా చూసే కానీ కనిపించలేదు. ఇప్పుడు ఇంకో కాయ. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి, ఇంకా కోయలేదు పూర్తిగా. ముదిరిపోయిందండి చాలా కాయలు అయితే ముదిరిపోయి కొయ్యకపోవడం వల్ల. ఇప్పుడు ఒక తెల్ల వంకాయ ఉంటుంది. ఈ బంతి మొక్కలన్నీ తీసేయాలి ఇంకా. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. నెక్స్ట్ ఆనపకాయలు ఉన్నాయండి. ఫస్ట్ అటు నుంచి కోసుకొని వద్దాం. అక్కడ ఒక 2 కాయలు ఉన్నాయి. ఒకసారి ఆపండి మీరు. సో ఇక్కడ ఒక 2 ఆనపకాయలు ఉన్నాయండి. మొన్న షింక్ దగ్గర ఒక కాయ చూపించాను కదా, సో అది ముదిరిపోయింది అనమాట, కోయడం అవ్వలేదు. సో అది కూడా విత్తనాలకి.
ఈ గుమ్మడికాయ ఒకటి చూద్దాం, బాగుంటే కోసేద్దాం. ఇది కూడా కోసేస్తాలేండి ఇది కూడా, ఎందుకంటే ఇక్కడ కొంచెం వాటరింగ్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ అనవసరంగా కుళ్ళిపోతాయి అన్నమాట కొయ్యకపోతే టైంకి. ఇంకా ముందు ఒక ఆనపకాయ. పాదులు ఎక్కువ గుబురుగా పెరిగిపోవడం వల్ల ఎక్కడేం కాయలు ఉన్నాయో కూడా తెలియట్లేదు, కనిపించట్లేదు కొన్ని. సో అలాగా ఉండిపోతున్నాయి ఒక్కొక్కసారి. చూపిస్తారా? ఇది మన ఇంట్లో కూడా పెట్టాను కదా, స్వాట్ బీన్ అనుకున్నాను కదా, వెల్వెట్ బీన్స్ అనుకున్నాం కదా. చిక్కుళ్ళు అయితే అస్సలు రాలేదండి, ఒక్క చిక్కుడు కూడా రాలేదన్నమాట. ఇక్కడ ఒక ఆనపకాయ ఉంది పైన, తీద్దాం. నేను కొయ్యమంట, లాగుతారు కిందకి, అలా ఉంచండి. లేతగానే ఉంది, అది కూడా కొయ్యాలి. మీకు ఇక్కడ కెమెరాలో కనిపిస్తుందో లేదో నాకు క్లారిటీ లేదు. మీరు ఈ పైన ఇక్కడ చూసినట్లయితే చిక్కుళ్ళన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత కాసే చూడండి. ఇక్కడ ఉన్న కాయలు ఏవి రాలేదు. అండ్ మనం స్వాట్ బీన్ కూడా క్రేపర్ వెరైటీ ఒకటి పెట్టాను అనమాట, అది కూడా పైకి వెళ్ళి కాసింది ఇటువైపు. కిందన అందేలాగా ఎక్కడ ఒక కాయ కూడా లేదు, ఆ పైన ఎక్కడో ఉంది కాయ. అది ఎలా కోయటం ఇప్పుడు? ఇక్కడ ఏదో 1-2 చిక్కుడుకాయలు వస్తున్నాయి. అసలు ఎన్ని వెరైటీలు పెట్టానంటే చాలా తక్కువ వచ్చినట్లే నాకు. చిక్కుళ్ళు కానీ ఇవేవి సరిగ్గా సక్సెస్ అవ్వలేదు. వచ్చి 4-5 కాయలు కూడా పైకి ఎక్కిపోయాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే రెక్కల చిక్కుడు అండి, వింగుడు బీన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఏదో ఇక్కడ ఒక ఎప్పుడు పెట్టాం ఇప్పుడు వస్తుంది. సరే రానివ్వండి. ఇక్కడ ఇవి అవుట్ సైడ్ కొంచెం ప్లేస్ ఉంచాం కదండి, ఇక్కడ కొన్ని పూల మొక్కలు వేసాను. సో ఇక్కడ కొన్ని బంతి పూలు అవి వచ్చినాయి, బాగున్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాం.
ఇక్కడ నిజంగా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మీరు చూడండి, నేను 5 నిమిషాలు సైలెంట్గా ఉంటాను. ఇందులో కూడా ఆరెంజ్ అండ్ ఎల్లో రెండు ఉన్నాయి. వింటున్నారా వెనకాతల? మంచిగా అనమాట సౌండ్, బర్డ్స్ చక్కగా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. బంతిపూలు మనం కోస్తూ ఉంటే మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి కొంచెం ఎక్కువ వస్తాయి. ఇంట్లో అలా కొయ్యలేకపోతున్నాం కదా, మనసు ఒప్పట్లేదు ఇంట్లో. సో చాలండి వీళ్ళకి. కొమ్మ కూడా కట్ చేసేద్దాం, ఇది కూడా కొద్దాం పని. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. గుమ్మడికాయలు బాగానే వచ్చాయి, ఇంకొక 2-3 కాయలు ఉన్నాయి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కోస్తాను. అండ్ ఆనపకాయలు కూడా ఒక కాయ ముదిరిపోయింది, ఇది కూడా బాగానే వచ్చాయి అన్నమాట. అండ్ అలాగే కొంచెం మునగాకు కోసాము. అండ్ వంకాయలు, నేతి బీరకాయ, పొట్లకాయలు, స్వాట్ బీన్ ఇప్పుడు యాడ్ అయినాయి. చిక్కుళ్ళు మాత్రం ఫెయిల్ అయిపోయాయి మనం. అండ్ బంతి పూలు చక్కగా చాలా పూలు వచ్చినాయి ఇవి. అండ్ బీరకాయలు కూడా 2 కాయలు వచ్చినాయి. సో ఇది ఇవాల్టి హార్వెస్ట్. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.